ఈ కార్యక్రమాన్ని గత 40 సంవత్సరాలుగా టొబాకోకి సంబంధించిన పదార్థాలు చుట్టా, బీడీ, సిగరెట్, అదేవిధంగా గుట్కా, అట్లాగే ఖైనీ, మిగతా అన్నీ కూడా ఏ అయితే పదార్థాలు ఉన్నాయో వాటి వల్ల చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను 20 ఇయర్స్ గాంధీ హాస్పిటల్లో కంటిన్యూగా చేశాను. ఈ కంటిన్యూగా చేయటం వల్ల ఈ గాంధీ హాస్పిటల్కి ఈ గుట్కా తినేవాళ్ళు, సిగరెట్లు తాగేవాళ్ళు, ఈ పాన్లు తినేవాళ్ళు రావటం, మా దగ్గర వైద్యం చేయించుకోవడం, చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను ఈ కార్యక్రమాన్ని 15, 18, 20 సంవత్సరాల్లోనే చిన్నపిల్లలు చనిపోవడం జరిగిందనమాట. అంటే ఈ విషయాన్ని నేను మనసులో పెట్టుకుని ఇది వరల్డ్ నో టొబాకో డే ఇంతకుముందు 40 ఇయర్స్ నుంచి నేను చేస్తా ఉన్నాం. కానీ ఈ ఒక్కరోజు అవేర్నెస్ ఇది సరిపోదు కాబట్టి మనము 1 మంత్, ఈ మంత్ అంతా కూడా ఈ టొబాకో గురించిన ఆ వ్యాధుల గురించి, నష్టాన్ని గురించి ప్రజలందరికీ తెలియజేస్తే అట్లీస్ట్ కొంత అవేర్నెస్ వస్తుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను చేపట్టడం జరిగింది. మిగతా విషయాలన్నీ ఈ టొబాకో గురించి అన్ని విషయాలు మేడం గారు చెప్పారు. అట్లాగే మా యొక్క ఉద్దేశం ఏంటంటే టొబాకో ఈ పదార్థాలు రావటానికి గల ముఖ్య కారణము టొబాకో పంట. ఈ పంటను పండించే వాళ్ళు రైతులు. ఈ రైతులు గనక ఒక అవగాహన కలిగి ఉన్నట్లయితే, ఈ పంటను పండించకపోతే డెఫినెట్గా ఈ పొగాకు ఉత్పత్తులు అనేవి జరగవు. కాబట్టి ఈ రైతులకి మనం అవగాహన పరిచి ఆ రైతులు ఈ పొగాకు పంటని పండించుకోకుండా వేరే ప్రత్యామ్నాయ పంటలను పండించే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని, ముఖ్యంగా గవర్నమెంట్ కూడా ఈ విషయంలో ఈ పొగాకు రైతులకి ఇచ్చే సబ్సిడీ కానీ ఆర్థిక సంబంధమైన లావాదేవీల గురించి వాళ్ళు ఆలోచించి ఈ పొగాకు పంటను, గంజాయి పంటను ఏ విధంగా బ్యాన్ చేశారో ఆ విధంగా బ్యాన్ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నేను తలపెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ విషయంలో ముఖ్యంగా నా ఒక్కడి వల్ల కాదు కాబట్టి ప్రెస్ అయితే ఇప్పుడు నేను చెప్పేది ఈ ప్రెస్ ద్వారా లక్షల మందికి, కోట్ల మందికి వెళ్తుంది కాబట్టి అందరిలోనూ అవగాహన పెరుగుతుంది. ముఖ్యంగా రైతుల్లో అవగాహన కలిగినట్లయితే డెఫినెట్గా ఇది కొంతవరకు, అంటే ఇప్పటికే మన దేశంలో 10 లక్షల మంది చనిపోతూ ఉన్నారు సంవత్సరానికి. 8 సెకండ్లకి ఒక వ్యక్తి చనిపోతున్నట్లుగా WHO అది గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుంచుకుని ఈ పొగాకు వ్యతిరేక ఉద్యమానికి అందరూ చేదోడుగా ఉండాలని, అందరూ పాలు పంచుకోవాలని నేను కోరుతూ, ఇప్పుడు ఈ కార్యక్రమానికి సాయం అనే వాలంటరీ ఆర్గనైజేషన్ తోడుగా ఉండి వారు కూడా మాతో కలిసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు నేను చాలా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.